గుల్లి గుల్లి గుల్లి
మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, ఇటు
గుల్లి గుల్లి. I I.
బాగా చెప్పు, మళ్ళీ చెప్తాలి. పండే
ఎవరా అన్నారా?
తమ్ముడు ఏం లేదు అక్క. వారి పండు చెప్పరా, అది అక్కొద్దు బట్టలు. రే కంత్రి హాయ్ చెప్పు, సారీ చెప్పు నాకు, సారీ చెప్పు. రే సారీ చెప్పరా, రే సారీ చెప్పు, సారీ సారీ చెప్పు.
వంట
నేను ఏదో అడుగుతున్నాను కదా మాట్లాడుకో. అరే సారీ చెప్పండి, సారీ సారీ. ముద్దు పెట్టు, అక్కడ కాదు నాకు, నాకు ఇక్కడ ముద్దు పెట్టు, ఇక్కడ ముద్దు పెట్టు నాకు. మళ్ళీ పెట్టు, సరిగ్గా పెట్టు, మళ్ళీ పెట్టరా.
మళ్ళీ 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 మళ్ళీ
మళ్ళీ పెట్టండి, మళ్ళీ మళ్ళీ సరే. Hi friends, welcome to my channel. ఈరోజు పిల్లల్ని చూద్దామని వస్తున్నాం. మా ఆవిడకైతే తలపోటు వస్తుందని హాస్పిటల్కి అయితే తీసుకొచ్చానండి. ఈవిడికి తలపోటు ఎప్పటి నుంచో ఉంది, ఆ ట్యాబ్లెట్లు వేసుకున్నా కానీ తగ్గుతలేదు. మా ఊరు వచ్చాక కళ్ళజోడు అయితే వేపిద్దామని అనుకుంటున్నాం అనమాట. ఈ బుడ్డోడు వచ్చేసి మా బామద్దల పిల్లడండి. వీడికి కూడా జ్వరం దగ్గు, అందుకని వీడిని కూడా తీసుకొచ్చామన్నమాట చూపించడానికి. వీడికైతే ఇంజక్షన్ చేశారు, పాపం ఏడు చేసాడు. అది మా కంత్రి చూడండి నవ్వుతున్నాడు, వాడికి ఇంజక్షన్ చేశారని నవ్వుతున్నాడు వాడు. వీళ్ళిద్దరు మంచి జతగా ఉంటారండి, బావ బామర్దులు ఇద్దరు.
ఫ్రెండ్స్, బెస్ట్ ఫ్రెండ్స్ ఇద్దరు. హాయ్ చెప్పండి పండు, హాయ్ చెప్పండి.
అరే చిన్ను, అరే చిన్ను, వీడికి ఇంజక్షన్ చేశారుగా పాపం, చెప్తలేదు.
చిన్ని కూడా చెప్తాడు.
ఆ చెప్పు చిన్ను. అరే కంత్రి నువ్వు కూడా తిరగరా కంత్రిగా.
చెప్పు, హాయ్ చెప్పు,
అరే కంత్రి, వీడు చెప్పండి, వీడికి నీరసంగా ఉందిగా పాపం.
హాయ్ చెప్పరా.
అరే కంత్రి బాబు రా. అరే
మారే లెక్క చేతలేదాడు.
సరే
చూడు చిన్ని ఇటు పండు ఇటు. హాయ్ చెప్పండి.
చెప్పండి. ఉందా
చెప్పట్లే పిల్ల ఎత్తవా?
చున్నీ జరిగేసుకోమ్మా.
ఓ పక్కకి వేసుకో.
బాగున్నాయా?
రేపు పొద్దున్న పెట్టుకుంటాను నేను. పెట్టుకోను, నువ్వు పెట్టుకుంటావా? ఉందా?
బాబు కంత్రి గారు సొక్క వేసుకుని రెడీగా ఉన్నాడా?
డాడీ నట్టత్తర
నెట్ వస్తలేదా? అడిగిచ్చే అమ్మాడు పేసి పెడుతున్నాడు సింతలు.
నట్టత్తర.
ఇచ్చి అడిగిచ్చే.
పోలే నీ చల్లి పిల్లడికి
చిన్న బాగున్నాయా బట్టలు చింతాడు?
బాబాయ్
బాగున్నాయి బట్టలు నీకు. ఓకే బాగున్నాయి. మీ అక్కేది? ఏమ్మా ఇదా బయలుదేరుతాం చింతలుగా.
ఎక్కడ ఏం పెట్టలేదు ఈ పిల్లకి.
మా ఆయన రోజు కొడుతున్నాడు, ఫుల్ తాగి వస్తున్నాడు, పిల్లలను చూస్తలేడు, ఏం చూస్తలేడు.
పండగ గురించి లేకపోతే ఇంకా ఈ ఇల్లు చేస్తాను.
అదిగో ఆడు తొడుగుతున్నాడు.
అమ్మ బాబోయ్,
ఒరే ఎలా తొడుగుతా?
ఆగా ఈయన కూడా ఫోటో తీది.
ఆడు ప్యాంటు తొడుగుతున్నాడు చూడు.
కంత్రిగాడు బట్టలు వేసుకుంటున్నాడు.
బాబు నీయే నీయే నీకు చిల్లర కాదు.
ఓ ఇంటికి వెళ్ళి తిందిరు కానీ ఎక్కడ తినేస్తున్నాను.
నోరూరు పోతుంది.
డాడీ నాకు కోరిక
తమ్ముడికి ఎంత అంట?
వంద
నాకు
ఏ తగ్గరంట ఇంకా.
ఇలా వంద
నాకు అంత మూడు వస్తుంది.
ఇంట్లో స్కూల్ బ్యాగ్ అంటున్నాను. అదెందుకు? ఏ బ్యాగ్ లేదా?
రెండు వందల యాభై రూపాయలు.
టైం అయిపోయింది.
జోన్నారా ఎవరన్నా?
ఎంత ఇస్తారు?
బయలు నుంచి అయితే నేను వస్తానంటే
ఒకటి కావాలా, రెండు కావాలా?
ఒకటి తీసుకుందా, రెండు తీసుకుందామా?
రెండు తీసేసుకో మరి పిల్లలకు కూడా కావాలి.
రెండు.
నేను చెప్తున్నాడు ఈయన.
రెండు ఐదు వందలకి జత.
అమ్మ ఏది?
హాయ్
Hi friend. తాతయ్య.
తాటరా యా చీరంట,
చూడని ఉన్నాయి.
యా ఇక్కడ చీరంట
అది కానీ ఆంధ్ర బ్యాంక్ కాడ కానీ ఎక్కడన్నా.
అంతేనా? ఎవరా?
అబ్రు ధర్మతి నా బల్లి.
మరి ఆయన ఏం చేయించలే నువ్వు?
అది మీద తినమారు తీసుకెళ్ళాడు.
ఎవరు తీసుకెళ్ళారు?
తినమాము.
అబ్బా తగ్గింది మరి.
బాబాయ్ రాస్తారు. బాబాయ్ బావా.